డీసీలో పెట్టి పంపుతారట్టుంది యారు.
ట్రాన్స్ఫర్ చేస్తారు నాకు.
We are present in Chityala. చిట్యాలకైతే వచ్చేసినాం అనమాట మన వినాయకుడు చూడలేకి. మనం ఈ నల్గొండ డిస్టిక్ వినాయకుల టూర్లో అయితే నార్కట్పల్లి కంప్లీట్, నకిరేకల్ కంప్లీట్ చేసుకున్నాం, నల్గొండ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు మన ప్రజెంట్ చిట్యాలలో అయితే ఉన్నాం. చిట్యాలలో ఎలాంటి టైప్ ఆఫ్ విగ్రహాలు అయితే ఉన్నాయో చూద్దాం. మన చిట్యాలకి ఎంటర్ అయ్యే ప్లేస్లోనే, ఎంటర్ అవుతున్నాకనే ఫస్ట్లోనే ఒక షెడ్ ఉంది. ఆ షెడ్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవుతున్నాయి. ఈ ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత మన లోపలికి వెళ్ళి మన విగ్రహాలు అయితే చూసుకొని వద్దాం ఎలాంటి విగ్రహాలు ఉన్నాయో.
ఏడున్నారా?
చూసుకోవచ్చు, మైండ్ పోతుంది అసలుకి. ఇప్పుడు మనం ఎన్ని సిటీస్, రెండు సిటీలు తిరిగినాం, ఏడలేనంత అద్భుతమైన ఫినిషింగ్ వర్క్ అయితే ఇక్కడ ఉంది. చూసుకోవచ్చు, ఒక్కసారి ఫినిషింగ్ వర్క్ చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉందో. ఈ విగ్రహం చూసుకోవచ్చు, అసలుకి మైండ్ పోతుంది guys. ఇది చూడరా రే, అది కాదు, ఈ కలర్ చూడు. పెడితే వాళ్ళు ఖచ్చితంగా పెట్టొచ్చు గాయస్. ఇది ఖచ్చితంగా నేను బుక్ చేసుకొని పోతా ఇప్పుడు ఖచ్చితంగా అంటున్నా. అసలు మైండ్ చిట్యాలనా ఇంక ఇదేమన్నా అనిపిస్తుంది. అంత అంత మంచి ఫినిషింగ్ వర్క్ ఉంది. మెంటల్ మెంటల్ అంటున్నావు. ప్రైజెస్ అనుకో, ప్రైజెస్ కూడా చెప్తాం మీకు. ఇప్పుడు చూడు రే, నేను అన్ని విగ్రహాలు అయితే చూపిస్తా. చూసుకోవచ్చు ఇక్కడ బుజ్జ అనిపయ్య ఎంత బరాబర్. ఇక్కడ డీటెయిలింగ్ వర్క్ చూసుకోవచ్చు చిట్యాలలో ఎంత మంచిగా ఉందో.
గజేంద్ర మోక్షం రా.
గజేంద్ర మోక్షం అంట మనోడు చెప్తున్నా. ఓ చిన్న వినాయకుడు చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉంది, ఎంత క్యూట్గా ఉందో. ఇది చింతామణి స్టైల్ బొజ్జ, చింతామణి స్టైల్ వినాయకుడు నంది పైన కూర్చుండు. ఇక్కడ అయోధ్య వచ్చింది, అక్కడ శివుడు వచ్చిండు, శివుడి పైన పాము కూడా వచ్చేసింది. ఇది చూసుకోవచ్చు, ఇక్కడ పరశురాముడు వచ్చిండు. ఇది మీరు చూసుకోవచ్చు. చిట్యాల ఫినిషింగ్ వర్క్ అయితే చాలా అద్భుతంగా అవుతుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసుకుందాం. చూసుకోవచ్చు, ఇక్కడ పక్కన రాముడు వచ్చిండు, ఇక్కడ అయోధ్య రామ మందిర్, ఇక్కడ అయోధ్య అని పేరు వచ్చేసింది. చూసుకోవచ్చు వినాయకుడు పగిడి స్టైల్ వినాయకుడు తలపాగా పెట్టుకుని ఎంత ఎంత మంచిగా ఉంది చూసుకోవచ్చు. ఇది కొంచెం డిఫరెంట్ మోడల్. ఇక్కడ పరశురాముడు వచ్చిండు, వెనకాల అయోధ్య జై శ్రీరామ్ క్రోధే అని ఒకటి ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు ఎంత కలరింగ్, ఈ కలర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది చూసుకోవచ్చు. ఇది సేమ్ పరశురాముడి స్టైలే, డిఫరెంట్ కలర్ ఇది. ఇది కూడా సేమ్ పరశురాముడి స్టైలే, ఇది కూడా డిఫరెంట్ కలర్ వచ్చేసింది అనమాట. ఇక్కడైతే చూసుకోవచ్చు చిన్న వినాయకుడు. కొన్ని విగ్రహాలు కూడా అయితే ట్రాన్స్పోర్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ ఉన్న వినాయకులు అన్నీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి అన్నమాట.
ఈ వినాయకుడు చూసుకోవచ్చు ఎంత పెద్ద ఉందో. ఇక మనం ఇటు సైడ్కి అయితే షిఫ్ట్ అయిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఒక నంది వచ్చింది, అక్కడ ఒక దేవత వచ్చింది. ఇది మనం నకిరేకల్ చూసుకునే స్టైల్ అనమాట. కాకపోతే అక్కడికి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఫినిషింగ్ వర్క్ మాత్రం చాలా అద్భుతంగా అవుతుంది. ఫినిషింగ్ వర్క్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇంత చిన్న ప్లేస్లో చూపలేకపోదాం. ఇప్పుడు చూసుకోవచ్చు, దాదాపు 8 to 9 feets అయితే ఉంటుంది విగ్రహం అనమాట. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది చింతామణి స్టైల్ వినాయకుడు అనమాట. సింహాసనం మీద కూర్చున్నాడు అనమాట. పైన ఓం అని వచ్చేసింది. విగ్రహం కూడా చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉందో. ఇక్కడ ఒక గద కూడా వచ్చేసింది. సేమ్ అన్ని ఒకటే స్టైల్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా సేమ్ వినాయకుడే, కాకపోతే కొంచెం చిన్న చిన్న సైజులో అవుతుంది అనమాట. పైన అది ఒక బొమ్మ చూసుకోవచ్చు, ఇక్కడ విగ్రహం చూసుకోవచ్చు. కలరింగ్ వర్క్ అయితే ఎంత అద్భుతంగా ఉందో చూసుకోవచ్చు. ఏమో ఈ నాకు పర్సనల్ అయితే ఈ కలర్ అయితే చాలా మంచిగా నచ్చింది. ఎంత సూపర్ అని చూసుకోవచ్చు. ఓ 6 ఫీట్స్ అంటే దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంటుంది అనమాట వినాయకుడు అయితే. ఈ కలరింగ్ అయితే సూపర్ ఉంది ఈ కలర్ అయితే పర్సనల్గా. ఇక్కడ చూసుకోవచ్చు, శ్రీరాముడు వచ్చేసిండు, వెనకాల అయోధ్య రామ మందిర్ వచ్చేసింది. పగిడి స్టైల్ వినాయకుడు సోఫా మీద కూర్చుండు అనమాట. ఇగో ఇది మన తెలంగాణ స్టైల్ బుజ్జ గణపయ్య.
ఏం ఫింగర్స్ ఆల్ పెట్టారు.
ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇది కూడా మన తెలంగాణ స్టైల్ బుజ్జ గణపయ్యనే. ఇక్కడ మనకు మీకు నచ్చేది ఏంటంటే, మీ కళ్ళకి అట్రాక్షన్ వచ్చేది ఏంటంటే ఇక్కడ ఉన్న ఫినిషింగ్ వర్క్ అనమాట. ఇక్కడ కళ్ళకు చూసుకోవచ్చు, ప్రతి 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 డీటెయిలింగ్ కూడా అద్భుతంగా వచ్చేసింది. డీటెయిలింగ్ చూసుకోవచ్చు మీరు ఫస్ట్ విగ్రహాలకి చూసుకోవచ్చు. ఈ వినాయకుడు కూడా ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం అయితే ఈ లైన్కి షిఫ్ట్ అయిపోయాం. ఇక్కడ మొత్తం బొజ్జ అంటే ఎలా అంటే జంబో స్టైల్ వినాయకుడు అంటారు కదా, మొత్తం లంబోదర్లు అనమాట. జంబో స్టైల్ పెద్ద పెద్ద బుజ్జ గణపయ్యలు అయితే ఇక్కడ ఉన్నారనమాట, చూసుకోవచ్చు.
గణపతి పాట.
ఇదైతే మన ఒబ్బా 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 మన స్కిన్ టోన్ గణేశుడు గాయస్. నేను కొంచెం దూరం నుంచి చూపిస్తా. ఇప్పుడు చూసుకోవచ్చు. సాయి కొంచెం పక్క నిలవరా, హైట్కి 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 నిలబడి. ఓ మన స్కిన్ టోన్ గణేశుడు అనమాట. ఎంత అద్భుతంగా ఉందో చూసుకోవచ్చు. ఫినిషింగ్ వర్క్ కానీ ఇంకేదైనా కానీ.
బుక్ అయింది.
బుక్ అయిపోయింది గాయస్ ఆల్రెడీ. మీరైతే ఇంకా బుక్ కానీ కూడా ఇంకున్నాయి. మీరు తొందరగా వస్తే, మీరు తొందరగా విజిట్ చేస్తే. Wow wow wow, pink colour wow, ఎంత అద్భుతంగా ఉన్నాయో చూసుకోవచ్చు ఫినిషింగ్ వర్క్.
ఈ దేవుడు కూడా బుక్ అయిందిరా. ఈ దేవుడు కాలే, బుక్ కాలే.
ఇక్కడైతే చిన్న వినాయకులు,
చిన్న వినాయకుడు కూడా దేవతలు వేసారు పక్కన.
చిన్న వినాయకులు చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇదైతే ఏదో పెద్ద షెడ్డే ఉంది గాయస్. ఇక్కడ మన ఎంట్రీ అనగానే మనకు నకిరేకల్ అంత నాలెడ్జ్ కూడా ఏం లేదు, డైరెక్ట్ వచ్చేసినాం మేమైతే. ఇది చూసుకోవచ్చు పరశురాముని స్టైల్ అనమాట. ఇది కూడా చూసుకోవచ్చు.
పెద్ద సింహాసనం అనమాట గాయస్ ఇది. సింహాసనం మీద కూర్చున్న బొజ్జ అనిపయ్య చాలా పెద్దగా ఉన్నాడు. ఇక్కడ మొత్తం ఇది పరశురాముని స్టైల్ అనమాట. ఇది కలర్ కూడా, కలరింగ్ చూసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్. దాదాపు ఉంటాడు 8 ఫీట్స్ అయితే ఉంటాడు గాయస్. ఇది చూసుకోవచ్చు, ఇది ఒక డిఫరెంట్ పసుపు కలర్, పసుపు కలర్ వినాయకుడు అనమాట. సేమ్ మోడల్, ఇదే మోడల్ పసుపు కలరు. ఇది చూసుకోవచ్చు, ఇది కొంచెం మన స్కిన్ టోన్ కలరే. ఇక్కడ ఇంకో డిఫరెంట్ స్టైల్ ఉందన్నమాట. ఇది మన నకరికల్లో చూసిన మోడలే. పక్కన శివాజీ, పైన శివాజీ మహారాజ్, ఇక్కడ గుర్రం, ఇక్కడ బొజ్జ గణపయ్య, ఇక్కడ 3 గుర్రాలు ఉన్నాయి. ఎంత అద్భుతంగా ఉందో చూసుకోవచ్చు, కలరింగ్ వర్క్ కానీ ఫినిషింగ్ వర్క్ కానీ చూసుకోవచ్చు. ఇవన్నీ ఒక బ్యాక్గ్రౌండ్ కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ప్రతి బొమ్మకు కూడా. బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు.
పైన శివాజీ వచ్చిండు, ఇది వెరైటీ ఉంది.
ఇవన్నీ ఇదే సేమ్ మోడల్ లైన్ ఉంటుంది, ఇది కూడా ఇదే సేమ్ మోడల్ లైన్ ఉంటుంది గైస్.
తర్వాత గుర్రం, గుర్రం. ఇక్కడ ఫేస్ డిఫరెంట్ రా.
ఇది కొంచెం బొజ్జ గణపయ్య, పెద్ద లంబోదరుడు, దూరం నుంచి చూపిస్తారు. ఇప్పుడు చూసుకోవచ్చు వాడు ఎంత ఉంటుందో చూడండి, ఎంత పెద్ద బొజ్జ గణపయ్యనో. చేతిలో చేపెట్టు అర్థమవుతుంది. చూడు ఇక మీరు చైన్ చూసి అర్థం చేసుకోవాలి ఇంత పెద్ద బొజ్జ గణపయ్య అని.
ఒక ఏలు.
చూసుకో చూసుకో చూసుకో, నా చైన్ మొత్తం కలిపి ఒక ఏరికే సరిపోతుంది, ఇంత పెద్ద బొజ్జ గణపయ్య అనమాట. ఇక్కడ విగ్రహాలన్నీ చూసుకోవచ్చు. ఇంకా మనం ఇప్పుడు అటు సైడ్ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఇంకో డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇక్కడ ఒక నెమలి వాహనం మీద కూర్చున్న బొజ్జ, ఇది దాకింది, ఇది దాకింది. నెమలి వాహనం మీద కూర్చున్న బొజ్జ గణపయ్య. ఇక్కడ చిన్న గణపయ్య చింతామణి స్టైల్లో ఉన్నాడు. ఇక్కడ కూడా అన్నీగా చింతామణి స్టైల్ విగ్రహాలు అయితే ఉన్నాయి అన్నమాట. అన్ని చింతామణి స్టైలే. పర్సనల్గా నాకు ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. వీళ్ళ దగ్గర ఈ కలర్ ఫినిషింగ్ వర్క్ అయితే అద్భుతంగా ఉంది బ్లూ కలర్కి. ఇక్కడ కూడా ఇంకోటి ఉంది అద్భుతమైన కలర్, ఎంత అద్భుతంగా ఉందో చూసుకోవచ్చు ఫినిషింగ్ వర్క్ కానీ ఇంకేదైనా కానీ. సాయి సాయి రే వీళ్ళట వేరు. మనం మళ్ళీ ఇటు సైడ్కి అయితే వచ్చేసినాం.
హైలైట్ ఉంది మామ అసలుకి విగ్రహం అయితే ఎంత మంచిగా ఉంది తెలుసా.
నంది వైట్ కలర్ వచ్చేసి
కదా. ఈ షెడ్ల విగ్రహాలు అయితే ఇవి అనమాట. నాకు పర్సనల్గా ఈ షెడ్లో అయితే ఒక విగ్రహం అయితే నచ్చింది. ఒకవేళ మ్యాక్సిమం పెడితే అదే విగ్రహం పెడతాం, అదే బుక్ చేసుకొని కూడా పోతాం. ఇప్పుడు మన ముందర కూడా ఇంకొన్ని షెడ్లు ఉన్నాయి, ఆ షెడ్ల దగ్గర కూడా పోయి విజిటింగ్ అయితే చేసి అక్కడ కూడా విగ్రహాలు ఎట్లున్నాయో తెలుసుకుందాం.